Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక ఈ రోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ అయితే కొంచెం తగ్గింది అని చెప్పొచ్చండి. So average prices same to same అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఆరు వందల రూపాయలండి. అండ్ మీరు ఇంకొక విషయం గమనించగలరు, సో యాక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్స్ చేంజ్ అవ్వచ్చు. And Bengal loading sorry Bangladesh loading అనేది ఈరోజు జరగలేదండి. సో ఈరోజు లోడింగ్ చేస్తే అక్కడికి వెళ్ళేదానికి అంటే అక్కడ హాలిడే అనమాట వెళ్ళే రోజు. సో అందువలన ఈ రీజన్ అనేది నేను అడిగాను అనమాట, ప్రైస్ టాప్ రేట్ ఎందుకు తగ్గింది అంటే ఇది ఒకటి. అండ్ ఢిల్లీలో వచ్చేసి వర్షం పడుతుందండి. మన దగ్గర ఢిల్లీ రైన్ ఇన్ఫర్మేషన్ కూడా వీడియో ఉంది. సో ప్రజెంట్ అక్కడ సేల్ జరిగే టైంలో అక్కడ వర్షాలు అనేది పడుతున్నాయి అనమాట. చాలా పెద్ద వర్షం అనే చెప్పొచ్చు. అంటే భయంకర వర్షము, డ్యామేజ్ అయ్యే వర్షము అండ్ నష్టపోయే వర్షం అయితే కాదండి, బట్ వర్షం పడుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది రీజన్. అండ్ ఫస్ట్ మీరు అడిగే రీజన్ అంటే ప్రైస్ తగ్గింది ఎందుకు, నిన్నటి మీద ప్రైస్ తగ్గింది ఎందుకు అని. సో అందుకనే రీజన్ ఫస్ట్ తెలియజేశాను. ఇక సూపర్ టాప్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు మార్కెట్ అనేది జరుగుతుంది. యాక్షన్ అనేది రన్నింగ్లో ఉంది, మీరు గమనించగలరు. Thank you.